మున్సిపల్ ఇంజనీర్ వర్కర్స్ సమస్యలను వెంటనే ప్రభుత్వం స్పందించాలి. లేని పక్షాన సమ్మె తీవ్రత చేస్తాము. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు why Shyamalarao, are Satish. 43వ రోజు కొనసాగుతున్న మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ నిరవధిక సమ్మె. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వారి సమస్యలు పరిష్కరించాలని నిరవధిక సమ్మె బాట పట్టారు. స్థానిక శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఉదయం నుండి విధులు బహిష్కరించి మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ కార్యాలయం సిబ్బంది 43వ రోజు కూడా నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు why Shyamalarao, are Satish మాట్లాడుతూ, ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు టెక్నికల్ 29,200, నాన్ టెక్నికల్ 24,500గా పెంచి ఇవ్వాలి అని, చర్చలకు తొందరగా పిలవాలి అని కోరుకుంటున్నాం. హెచ్ఆర్ పాలసీని వెంటనే అమలు చేయాలి అని ఈ సందర్భంగా తెలిపారు.
మా ఇంజనీరింగ్ కార్మికులు కోరిన కోరికలు ఏం గొంతెమ్మ కోరికలు కాదు. 13,000 రూపాయలతో ఈరోజు ఈ జీవనాన్ని ఎలా సాగించాలి అని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. 13,000 రూపాయలు ఇస్తూ పొద్దున్న ఏ టైంకి వస్తామో, రాత్రి ఏ టైంకి వెళ్తామో కూడా తెలియని పరిస్థితుల్లో మా ఒక ఇంజనీరింగ్ కార్మికులు కోరుతున్న కోరికలు తప్పని చెప్పేసి గత 43 రోజులుగా మాకు ఎటువంటి పరిష్కారం చూపట్లేదు. 2-3 సార్లు చర్చలకు పిలిచారు. మంత్రి నారాయణ గారు కూడా గత 2వ తేదీన చర్చలకు పిలిచి సిడిఎంఏ గారి సమక్షంలో చర్చలకు కూర్చొని మా చర్చలు మా సమస్యని ఇంకా చెప్పకముందే ఆయన ఏదో చిన్న పని ఉందని చెప్పేసి లేచి వెళ్ళిపోవడం అది చాలా బాధాకరమైన విషయం. అలాగే ఎందుకు వెళ్ళిపోయారో, ఇది ఎప్పుడు మళ్ళీ రావాలో, ఎప్పుడు మళ్ళీ మాతో చర్చిస్తారు అనే విషయం కూడా ఇంతవరకు కూడా మా రాష్ట్ర నాయకులకి కూడా తెలియపరచలేదు. దీన్ని బట్టి చూస్తే ప్రభుత్వం వీళ్ళు చేసుకుంటే చేసుకున్నారు, మనకేంట్లే అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. మేము కూడా చూస్తున్నాం ప్రభుత్వం ఎప్పుడు మాకు ఒక మంచి శుభవార్త చెప్తుందా అనేసి. మీరైనా ఇప్పుడు ఆలోచన చేయండి. 13,000 రూపాయలతో ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు అంటే వాటర్ సెక్షన్ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రికల్ వాళ్ళు ఉంటారు, పార్కులు చూసిన వాళ్ళు ఉంటారు, అటెండర్లు ఉంటారు, వర్క్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, కంప్యూటర్ ఆపరేటర్లు ఉంటారు. వీళ్ళందరూ ఉంటేనే ఈరోజు ఆ మున్సిపల్ శాఖ ఉండేది. ఆ మున్సిపల్ శాఖలో మున్సిపాలిటీకి రెండు కళ్ళు ఇవి. ఒకటి శానిటేషన్ అయితే ఒకటి ప్రథమంగా ఇంజనీరింగ్ కార్మికుడు. ఇంజనీరింగ్ కార్మికుడు తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇంజనీరింగ్ సెక్షన్తో పని ఉంటూనే ఉంటుంది. కాబట్టి మమ్మల్ని ఇలా చిన్న చూపు చూసి మీరు ఏం చేస్తారో చేసుకోండి, రోడ్డున పడినా మాకు నష్టం లేదని చెప్పేసి ప్రభుత్వం చాలా చిన్న చూపుతో చూస్తుంది. ఈరోజు 13,000 రూపాయలతో ఈరోజు ఈ పట్టణంలో శ్రీకాకుళంలో బతకాలంటే చాలా కష్టంగా ఉంది. మా భార్య పిల్లల్ని ఎలా చదివించుకుంటాం? ఈరోజు ఒక అద్దెంటికి వెళ్తే నువ్వు ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీవి, నీకు మేము అద్దెకి ఇల్లు ఇవ్వమని చెప్పే రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అద్దెంటికి వెళ్తే 5,000 6,000 రూపాయలు అద్దె తీసుకుంటున్నారు. మిగతా డబ్బులతో ఎలా ఈ జీవనం సాగిస్తాం? కనీసం మీరైనా ఆలోచించి మాకు ఒక న్యాయం చేయండి అని చెప్పేసి మేము నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా లోకల్ ఎమ్మెల్యే గారికి, గుండు శంకర్ గారికి, ఎంపీ గారికి, మంత్రి గారికి అందరికీ గత 43 రోజుల నుంచి వేడుకుంటున్నా కనీసం ఎవరూ కూడా టెంట్ దగ్గరకు వచ్చి ఏంటి మీ కష్టం అని చెప్పి అడిగే నాదుడే లేడు. ఈరోజు మా టెంట్ ముందు నుంచి ఇది మెయిన్ రోడ్డు, మున్సిపల్ ఆఫీస్ ఉన్న ఏరియా, ఈ ఏరియాలోంచి రోజుకి 100 సార్లు తిరుగుతారు ఈ ఎమ్మెల్యేలు, ఈ గవర్నమెంట్ వాళ్ళందరూ కలిసి. కానీ ఏ ఒక్కరు కూడా, కలెక్టర్ గారు కూడా ఇప్పుడు 10 సార్లు వెళ్ళుంటారు. ఈరోజు మా కమిషనర్ గారు కూడా ఈ రోడ్డు అంటే తిరుగుతారు, కానీ ఏ ఒక్కరు వచ్చి మాకు ఏంటి కష్టం అని చెప్పేసి అడగరు. అంటే మీకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు అంటే అంత చిన్న చూపా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము లేనిదే ఈరోజు మున్సిపల్ ఆఫీస్ లేదు. ఈరోజు మేము కూడా చాలా ఖచ్చితంగా మన ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి ఒక కరెంటు కానీ ఒక వాటర్ కానీ ఇంతవరకు ఆపడం జరగలేదు. మేము కూడా ఈ 43 రోజులు అవుతున్నా కూడా, ఎందుకంటే ప్రజలతో మనం వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు మనలాంటి అని చెప్పి ఎన్ని కష్టాలైనా మేమే పడుతున్నాం తప్పించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి మేము వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టలేదు. అయినా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం కూడా ఈరోజు రేపు అని కూడా నానుస్తుంది తప్పించి ఎటువంటి కార్యక్రమం కూడా మా ఇంజనీరింగ్ కార్మికుల పక్షాన చోటు చేసుకోవట్లేదని చెప్పేసి మేము ఉన్నాము. ఇక 43 అయిపోయింది. వంట వారి కార్యక్రమాలు 14 రోజులు చేశాము, రిలే నిరాహార దీక్షలు చేశాము. ఒకటే ఉంది, ఇంకా మా భార్య పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈ టెంట్లో కూర్చోపెట్టి రాత్రి పగళ్ళు కూర్చొని ఏదో వాళ్ళు ఇచ్చిన దాకా మేము సాధించిన దాకా ఇక్కడే ఇంకా తదుపరి కార్యాచరణ అదే మాకు మిగిలింది. లేని ఎడల ఈ కార్మికుడు ఈ జీవితంతో ఈ జీతాలతో ఎలా సాగుతాడని చెప్పేసి మా ఒంటి మీద మేమే నిప్పంటించుకొని ఈ కార్యాలయం ముందే దానం అయిపోయే రోజు కూడా వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని చెప్పేసి చూస్తే ఎంతటికైనా ఈ కార్మికుడు తెగిస్తాడు. ఎందుకంటే ఆకలి కడుపుతో ఉన్న ఈ కార్మికుడు ఆకలి కేకలు వినిపించట్లేదా ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి అడుగుతున్నాం. ఎండనగా వాననక ఎంత పెద్ద వర్షం పడినా ఎండున్నా ఈ టెంట్లోనే ఉంటున్నారు. తోటి కార్మికులు ఉన్నారు,
మీ డిమాండ్స్.
మహిళలు ఉన్నారు, వాళ్ళని చూడండి, వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వంలో యాప్కాస్ అని చెప్పేసి ఒక పద్ధతి తీసుకొచ్చారు. ఆ పద్ధతి పెట్టి మమ్మల్ని అందరినీ గవర్నమెంట్ ఉద్యోగస్తుల కింద చూపించారు. ఈరోజు మాకు ఒక రేషన్ కార్డు లేదు, గవర్నమెంట్ ఇస్తున్న పథకాలు లేవు, అమ్మఒడి లేదు, తల్లి దీవెన.
ఆ దీవెన పథకానికి మేము ఆధార్ కార్డు పంపిస్తే మీ నాన్న గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, మీకు ఎలాగ వస్తుంది అని చెప్పి మా పిల్లలకి చెప్తుంటే ఆ పిల్లలు మాకు ఇంటికి వచ్చి మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు కదా, మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్తున్నారు నాన్న, మరి మాకు తల్లికి వందనం రాదా, మరి మమ్మల్ని ఎలా చదివిస్తారు మీరు, మాకు ఇన్ని రోజుల నుంచి స్కూళ్ళు విడిపోయాయి, ఇంతవరకు మీరు ఫీజులు కట్టలేదు, యూనిఫాములు లేవు, మరి మేము ఎలా చదువుకోవాలని చెప్పి మా మీద ప్రశ్నించే రోజు కూడా ఈరోజు మా కన్న బిడ్డలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారంటే ఈరోజు అదంతా చేసింది ఈ ప్రభుత్వం కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక విజన్ ఉన్న లీడర్, ఆయన కార్మికుల తాగుల కష్టాలు తెలుసు, ఆయన కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి ఆయన. ఈ రోజు మేము అడిగింది గొంతం కోరిక కాదు, మా జీతాలు పెంచండి, ఒక హెచ్ఆర్ పాలసీ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాం.
మేము రాష్ట్ర మున్సిపల్ ఇంజనీర్ వర్కర్స్ యూనియన్ తరఫున నేను మున్సిపల్ ఆఫీస్ కార్యదర్శిని, నా పేరు మజ్జి శ్రీనివాసరావు. మా రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాము, మా ప్రధానమైనటువంటి